హాయ్ అండి, welcome to my channel Lakshmi Gurajala agriculture. ఈరోజు వీడియో ఏంటంటే యాపాకుతో ధూప్ స్టిక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ధూప్ స్టిక్స్ కావాల్సింది యాపాకు అండి. యాపాకు తీసుకుని శుభ్రంగా కడిగేసి నేను ఫ్రెష్గా ఆరబెట్టుకున్నాను. 2 రోజులు ఆరబెట్టానండి ఆకు. అలా ఆరబెట్టడం వల్ల ఏంటంటే మనకు ఆకు ఎండిపోయి చక్కగా మనం మిక్సీ పట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొంచెం 2 రోజులైతే ఎండలో పెట్టుకోవాలండి. 2 రోజులు అయితే చక్క మనకు ఆకంతా ఎండిపోద్ది. అప్పుడు మనం మిక్సీ పెట్టుకోవడానికి మంచిగా పొడి అయితే వస్తుంది. తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళి నేను ఆవు పేడ అయితే తెచ్చుకున్నాను. దీంట్లో మనకి కావాల్సింది ఆవు పేడేనండి. ఆవు పేడ తెచ్చుకుని అది కూడా ఏం ఆకులు ఏం లేకుండా శుభ్రంగా తీసుకుని యాపాకైతే మిక్సీ పట్టుకుంటే సరిపోద్దండి. కొందరు ఏంటంటే దాన్ని కొంచెం జల్లిస్తారు, జల్లించ అవసరం లేదు, ఆకే కదా, పొడి ఉన్నా పర్వాలేదు. నేనైతే జల్లించలేదు, కొంచెం మెత్తగా పట్టుకుంటే సరిపోద్ది. మెత్తగా అయితే పొడి అయితే నేను చేసుకున్నాను. ఆకు మనకి ఎంత ఎండితే మనకి మిక్సీ పట్టుకోవడానికి అంత ఈజీగా ఉంటుందండి. పొడి అయితే చక్క మెత్తగా అయితే వస్తుంది. దాంట్లోకి నేను ఆవు పేడ తీసుకున్నాను. ఆవు పేడ యాపాకు ఎంత క్వాంటిటీ అని ఏమి ఉండదండి, సుమారు చూసి వేసుకోవడమే. నేనైతే అలాగే తీసుకున్నానండి. ఆవు పేడ యాపాకు పొడి తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే కర్పూరం, పచ్చకర్పూరం అయినా వేసుకోవచ్చు, మామూలు కర్పూరం అయినా వేసుకోవచ్చు. నా దగ్గర మామూలు కర్పూరం ఉంది, అది మాత్రం పొడి చేసి మనం బయట కొనే ధూప్ స్టిక్స్ వాసన పీల్చినా అది ఇబ్బంది అవుతుంది కదండి. వీటి వల్ల మనకి ఏంటంటే ఈ స్మెల్ తీసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే యాపాకు, ఆవు పేడ, కర్పూరం అలాగే సాంబ్రాణి మంచివే కదా. వీటి నుంచి వచ్చే పొగ తీసుకున్నా మనకు ఆరోగ్యంగానే ఉంటుందండి. ఇంట్లోనే చేసుకోవచ్చండి, మనకి రూపాయి ఖర్చు లేకోకుండా. బయట నుంచి ధూప్ స్టిక్స్ తెచ్చుకుని అవి వాసన పీల్చి మనకి అనారోగ్యం కన్నా ఇలా చేసుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే ఇంట్లో మనకి పాజిటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. అన్ని డబ్బులు ఖర్చు పెట్టి మనం అగరబత్తులు తెచ్చుకుంటాం కదండి, దేనికి తెస్తాం? అలా దోమలు పోవడానికి, లేదంటే ఇలా దేవుడు రావడానికి తెచ్చుకుంటాం. కానీ నిజానికి ఏంటంటే దోమలు పోవు, దేవుడు రాడు. ఇవి నేను ఎలా చేశానంటే ప్లాస్టిక్ కవర్ ఒకటి కట్ చేసుకున్నానండి. దాన్ని కోన్ షేప్లో చుట్టుకున్నాను. కోన్ షేప్లో చుట్టుకుని అందులోకి నేను ఈ ఆవు పేడ, కర్పూరము, అలాగే సాంబ్రాణి, యాపాకు పొడేసి కలిపి పెట్టుకున్నాను కదా, దాన్ని తీసేసి మనం కోన్ షేప్లో పెట్టుకుని ధూప్ స్టిక్ లాగా చేశానండి. కోన్ షేప్ పేపర్లోకి మనం ఈ పేడ అనేది కొంచెం గట్టిగా ఫ్రెష్ చేసుకుంటే ఏంటంటే మనకు అది కోన్ షేప్లో ఉండి విడిపోకోకుండా ఉంటుందండి. మనం తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలా ఒక్కోటి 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 చేసుకోవాలండి. కొంచెం టైం పట్టిద్ది, కానీ నేనైతే నిదానంగా చేసుకున్నాను. చాలా టైం పట్టింది నాకు అయితే 1 అవర్ పైనే పట్టింది. నేనైతే ఇలా చేసుకున్న ప్రతిదీ కూడా ఈ ధూప్ స్టిక్ దేవుడి దగ్గర కూడా ఉపయోగించుకుంటానండి. ఎందుకంటే ఆవు పేడతో చేసుకుంటున్నాం కాబట్టి దేవుడి దగ్గర వెలిగించుకుంటాను. అలాగే బెడ్రూమ్లో మనకి దోమల కోసమైనా నేను వెలిగించుకుంటాను. హాల్లో మంచి వాసన అయితే వస్తుందండి.
రోజు సాయంత్రం టైంలో నేనైతే 2 హాల్లో వెలిగించి పెడతానండి. మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఎందుకంటే కర్పూరము అలాగే సాంబ్రాణి కూడా ఉంది కదా, వాటి వల్ల ఏంటంటే మనకు మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇల్లంతా మనకు పాజిటివ్ ఎనర్జీతో ఉంటుందండి. హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇలా కోన్ షేప్లోనే చేసుకోవాలని రూల్ ఏం లేదండి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి వెలిగించి పెట్టుకోవడానికి నాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలా చేశాను. పోయినసారి అయితే కొంచెం పిడకల్లాగా కూడా చేసుకున్నాను. అవి వెలిగించుకోవడానికి కొంచెం కష్టంగా ఉన్నాయి అని చెప్పేసి ఇలా కోన్ షేప్లో అయితే చేసుకున్నాను. ఐడియా ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కోన్ షేప్లో చేసుకోవడం వలన కొంచెం లేట్ అయితే అయ్యిందండి. లేట్ అయినా పర్వాలేదు, మంచిగా అయితే వచ్చినాయి నాకు. ఇంకా అయిపోయింది కదా అని చెప్పేసి ఎండలో పెడదామని చెప్పి బయటకైతే తెచ్చాను. ప్లేట్లోంచి తీసి నేను వేరే ట్రైలోకి అయితే మార్చుకుంటున్నానండి. ట్రైలో పేపర్ అయితే వేసేసి అందులోకి మార్చుకుంటున్నాను. ఈ ప్లేట్లో ఉంచేస్తే ఏమవుతుందంటే మనం ఎండలో పెట్టినప్పుడు సాంబ్రాణి ఉంటుంది కదా, ప్లేట్కి అంటుకుంటుంది కానీ చెప్పి నేనైతే ట్రైలోకి మార్చుకుని ఎండలో పెట్టానండి. ఇది మాత్రం 2 రోజులు లేదంటే గట్టిగా అయితే 3 రోజులైనా ఎండాలండి. ఎండితేనే మనకి అది కొంచెం మనం వెలిగించుకున్నప్పుడు మంచిగా అయితే వెలుగుద్ది. ఆ ధూప్ స్టిక్స్ అయితే మంచిగా ఎండిపోయినాయండి. నేనైతే స్టోర్ చేసి పెట్టుకుందామని చెప్పేసి ఈరోజు అయితే తీసాను. చక్కగా ఎండిపోయినాయి. నేనైతే 3 రోజులు ఎండబెట్టాను. ఒక రోజు మంచిగా ఎండలేదు, అందుకని మూడో రోజు కూడా ఎండబెట్టేసి నేను ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎలా స్టోర్ చేసుకుని మనం సాయంత్రం అయినా పొద్దున్న అయినా పూజ చేసుకునే టైంలో రోజుకు ఒక 2 వెలిగించుకుని ఇంట్లో పెట్టుకుని, నేనైతే సాంబ్రాణి పుల్లలు ధూప్ స్టిక్స్ అయితే బయట నుంచి తెచ్చుకోనండి. నేను పూజ దగ్గర అయినా ఇంట్లోకైనా ఇవే వాడుకుంటాను. కానీ చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాంబ్రాణి కర్పూరం ఉంది కదా, మనకి చిన్నగానే వెలిగిపోద్దండి వెంటనే, ఇబ్బంది ఏమి ఉండదు. అది వెలిగిన తర్వాత అలా పక్కన పెట్టేసుకుంటే అది పొగ అనేది నిదానంగా కాలుతూ ఉంటుంది. తొందరగా కూడా కాలిపోదు, నిదానంగా కాలద్ది. ఇవి వాడటం స్టార్ట్ చేశాక మేమైతే దోమలకైతే ఇబ్బంది లేదండి. మా ఇంట్లో ఒక్క దోమ కూడా లేదు.